సీతారామ ప్రాజెక్టు నీళ్లను భద్రాద్రి కొత్తగూడెం జిల్లా అంతటా అందించాలని అఖిలపక్ష నాయకులు డిమాండ్ చేశారు భద్రాద్రి కొత్తగూడెం జిల్లా అశ్వాపురం మండలంలోని సీతారామ ప్రాజెక్టును రోలపాడు ప్రాజెక్టుకు అఖిలపక్ష నాయకులు సందర్శించారు ఈ కార్యక్రమంలో ఇల్లందు మాజీ ఎమ్మెల్యేలు బానుత్ హరిప్రియ గుమ్మడి నర్సయ్య సిపి రైతు కూలీ సంఘం నాయకులు ఏవూరి బ్రహ్మయ్య తదితరులు పాల్గొన్నారు మనం ఇప్పుడు తుమ్ముగూడెం ప్రాజెక్టు దగ్గర ఉన్నాం ఈ ప్రాజెక్టు కావాలనేటువంటి పోరాటం కొన్ని రోజులు జరిగింది అది మంజూరు కావాలని దాని నిర్మాణం జరగాలని ఎన్నోసార్లు ఇక్కడికి ప్రజాప్రతినిధులుగా ప్రా ప్రజలకి కోసం పనిచేస్తున్నటువంటి పార్టీ రాజకీయ పార్టీలుగా ఇక్కడికి రావటం జరిగింది ఏదైతే మొత్తానికి దుమ్ముగూడెం ప్రాజెక్టుని మంజూరు చేయించుకున్నాం దుమ్ముగూడెం ప్రాజెక్టు నిర్మాణం జరిగే టైంలో రెండు వేల పద్నాలుగులో కేసీఆర్ వచ్చి దీనికి సీతారాం ప్రాజెక్ట్ అని పేరు పెట్టారు సీతారాం ప్రాజెక్ట్ అని పేరు పెట్టి ఇప్పటికీ ఆ పనులు నత్తనరగా నడుస్తున్నటువంటిది అలా చూసాం కానీ మొన్న కొత్త గవర్నమెంట్లో ఉన్నటువంటి మంత్రి తుమ్మ నాగేశ్వరరావు గారు ఇక్కడ మోటార్లు వేయటం జరిగింది ఆ ట్రైలేసి నీళ్ళు తీసుకొస్తే ఎటుపోతున్నాయి అనే దానికొస్తే ఇది నిర్మాణం జరిగేది ఎక్కడ కొత్తగూడెం భద్రాద్రి కొత్తగూడెం జిల్లాలో గోదావరి భద్రాద్రి కొత్తగూడెం జిల్లాలో మెజార్టీ ప్రాంతాన్ని ఆవరించుకొని ఉంది ఈ భద్రాద్రి కొత్తగూడెం జిల్లాకు కానీ ఈ పరిధిలో ఉన్నటువంటి ఈ పరిసరాల్లో ఉన్నటువంటి రైతాంగానికి కానీ ఎటువంటి ఉపయోగం లేనటువంటి పద్ధతుల్లో ఈ నీళ్ళని తీసుకోవడానికి ఏర్పాటు చేశారు ఇప్పటికీ మేము మా డిమాండ్ ఏంది మా ఆందోళన ఏంది మా కోరిక అంటే ఈ నీళ్ళు మేము వచ్చింది ఇక్కడికి భద్రాద్రి జిల్లాలో ఉన్నటువంటి ఇల్లెందు నియోజకవర్గ ప్రాంతానికి నీళ్లు కావాలని వచ్చాం కానీ ఈ నీళ్ళని ఆ ఇల్లెందు నియోజకవర్గమే కాకుండా భద్రాద్రి కొత్తగూడెం జిల్లా అంతా ఉండాలి ఇలా ఇక్కడ చూలూరుపాడు ఏనుకూరు భూములంతా కాలువలు తవ్వుకొని పోయారు కానీ ఆ ప్రా ఆ భూములు ఇచ్చినటువంటి ఆ కాలువలు తవ్వినటువంటి ప్రాంతాల్లో ఎవరికి ఆ నీటి సుక్క అందదు అందుకనే ఈ నీళ్ళని ఈ నీళ్ళని ఈ జిల్లా వ్యాప్తంగా పారేటట్టుగా ఆంధ్ర కూడా నీళ్లు వెళ్ళిపోతున్నాయి కాబట్టి దాన్ని వాస్తవాల్ని ఈ ప్రజలకు చెప్పి ముఖ్యంగా మా నియోజకవర్గంలో ఉన్నటువంటి మెట్ట ప్రాంతం ముఖ్యంగా గిరిజనులు జరిగిందో అది ఇప్పుడు ఉన్నటువంటి గవర్నమెంట్ దాన్ని కొనసాగింపుగా మరి కొనసాగించి ఇల్లందు నియోజకవర్గంలోని ప్రతి మండలానికి నీరు అందించే విధంగా చేయాలి అనేసి మేము డిమాండ్ చేస్తా ఉన్నాం మరి మొన్న ఇక్కడ ఓపెన్ చేసినటువంటిది ఏదైతే ఉందో మరి ఆ పంప్ హౌస్ నుంచి ఎక్కడైతే నీళ్ళ అవైలబిలిటీ ఉందో మళ్ళీ ఆడికే నీళ్ళు పోతా ఉన్నాయి ఎక్కడైతే మరి కడుపు నిండా ఉన్నారో అక్కడనే మళ్ళీ కడుపు నింపే ప్రయత్నం చేస్తున్నారు కాబట్టి ఎక్కడైతే అన్నం లేదు అక్కడ పెట్టండి తిండి పెట్టండి అనేసి మేము కోరుతూ ఉన్నాము ఎప్పటికీ కూడా ఇల్లెందుకు చుట్టూరా నీళ్ళు ఉన్నాయి కానీ మధ్యలో ఉండేటటువంటి ఇల్లెందుకు నీళ్ళు వచ్చే పరిస్థితి లేదు కాబట్టి ఈరోజు ఇక్కడికి వచ్చి చూసాం నిజంగా గోదావరి అనేది జిల్లా నుంచి వెళ్ళడం అనేది నిజంగా ఇక్కడ అందరి అదృష్టము ఉమ్మడి ఖమ్మం జిల్లాలో ఉండడం అనేది అందరి అదృష్టంగా భావిస్తాం మరి ఇంతటి నీళ్లు మరి ప్రజలకే ఉపయోగపడాలి అనే ఒక మంచి ఉద్దేశంతో ఆనాడు ముఖ్యమంత్రి కేసీఆర్ గారు మొదలు పెట్టినటువంటి ఈ ఉద్దేశాన్ని మరి ముందుకు తీసుకెళ్లేటటువంటి బాధ్యత ఏదైతే ఇల్లేందుకు చేయాలి అనేసి అక్కడ ఉన్నటువంటి ఎమ్మెల్యే కనకయ్య గారు కూడా గతంలో మరి డిజైన్ మారిపోతా ఉంటే ఆనాడు ఎమ్మెల్యేగా ఉండి కూడా మాట్లాడలేనటువంటి పరిస్థితి ఈసారి కూడా మరి ఎమ్మెల్యేగా కోరం కరకయ్య గారిని అడుగుతా ఉన్నాము మళ్ళీ తెచ్చుకున్నటువంటి సీతారామ ప్రాజెక్ట్ని ఇల్లెందుకు ప్రజలకు అందించాల్సినటువంటి బాధ్యత మీరు తీసుకోవాలి అలాగే ఉన్నటువంటి ముగ్గురు ముఖ్యమంత మంత్రుల్ని కూడా మరి మేమందరం కూడా అడుగుతా ఉన్నాం తుమ్మల నాగేశ్వరరావు గారు ఆనాడు మంత్రిగా ఉండే ఎంపీగా ఆనాడు పొంగులేడి శ్రీనివాసరెడ్డి గారు ఉండే మరి వాళ్ళు మరలా మంత్రులయ్యారు భట్టి గారు మంత్రిగా ఉన్నారు కాబట్టి ఇది కొత్తగూడెంలో మరి భాగమైనటువంటి అలాగే ఉమ్మడి ఖమ్మం జిల్లాలో భాగమైనటువంటి ఇల్లెందు నియోజకవర్గంతో పాటుగా ఎక్కడెక్కడైతే నీరు అందుతా ఉండదో వాటన్నిటి కూడా చేసే బాధ్యత ఇప్పుడు ఉన్నటువంటి గవర్నమెంట్ తీసుకోవాల్సిందిగా మరి ఆ మూడు వేల రెండు వందల ఇరవై కోట్ల రూపాయలని ఫైనాన్స్లో క్లియర్ చేసి ఇల్లెందు ప్రాంత ప్రజలకి అలాగే కొత్తగూడెంలో నీరు రానటువంటి చోట ఇక్కడే కట్టినా కూడా ఇక్కడ ప్రాంత ప్రజలకు ఉపయోగపడేటట్టుగా చేయాల్సిన బాధ్యత తీసుకోవాల్సిందిగా మరి మ మంత్రుల్ని అలాగే స్థానిక అక్కడ ఎమ్మెల్యే ఇల్లేందుకు ఎమ్మెల్యే కోరం కర్కే గారిని కూడా డిమాండ్ చేస్తా ఉన్నాం లేని పక్షంలో అఖిల పక్షం అందరం కూడా కలిసి మరి సీతారామ ప్రాజెక్ట్ ని ఇల్లేందుకు తెచ్చుకొని సాధించుకునేంత వరకు కూడా వదిలిపెట్టబోము అనేసి సందర్భంగా తెలియజేస్తున్నాను